హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనములండి. ప్రియ సహోదరి సహోదరులారా, అందరూ క్షేమంగా మీ మీ గృహంలోకి చేరుకున్నారా? దేవుడు ఈరోజు ఇచ్చిన కాపుదలకు ఆయన కంచె వేసి మనల్ని కంటికి రెప్పలా ఏ విధంగా కాపాడుతున్నారో అవన్నీ కూడా మనము ప్రతిరోజు తలపోసుకొనుచు రోజు మనకు ఒక నూతన అవకాశముగా ఆయనకు వందనాలు చెల్లించడానికి, కృతజ్ఞతలు తెలియజేయడానికి అనుదినము కుటుంబముగా చేరి మన కుటుంబంతో బిడ్డలతో ఆయన సన్నిధిని కుటుంబ ప్రార్థన చేసుకునే వారిగా ఉంటున్నామా? ఆ విధంగా చేయడము ఎంతైనా ఎంతైనా మనము బద్దులము, అలాగే మనము రుణగ్రస్తులము. ప్రతి క్రైస్తవ కుటుంబము, క్రీస్తును నమ్మిన ప్రతి విశ్వాసి కుటుంబము ప్రార్థనా పాఠాలను బోధించే ఒక ప్రార్థనా పాఠశాలగా ఉండాలని ప్రభు వారు ఆశపడుతున్నారు. ఆయన తన జనులైన ఇశ్రాయేల్ అందరికీ అదే సెలవిచ్చి ఉన్నారు. మీ బిడ్డలకు, పిల్ల పిల్ల తరములకు దేవుడు చూ చేసినటువంటి గొప్ప కార్యములు, ఆశ్చర్య క్రియలను వివరించండి అని, కీర్తనలుగా వాటిని పాడుకొనండి అని. నిజంగా మనం ఆ విధంగా చేస్తున్నామా? ముందు తరముల వారికి మాదిరికరమైన జీవితం జీవిస్తున్నామా? మనల్ని మనం ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటూ తప్పకుండా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన బిడ్డలు మనల్ని అనుకరించేవారు కానీ మన మాట చెప్తే వినేవారు కారని. మనం ఏది చేస్తే అదే చేస్తారు. మనము మొబైల్ చూసుకుంటూ, సినిమాలు చూస్తూ, నువ్వు వెళ్ళి బైబిల్ చదువు, ప్రార్థన చేయంటే వాళ్ళు చేయరు. నువ్వు బైబిల్ చదివితే వాళ్ళు చదువుతారు, నువ్వు ప్రార్థన చేస్తే వాళ్ళు చేస్తారు. Childrens are imitators always, they are not listeners. Always remember this and be a role model for them. ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రికి లోబడుతూ ఆయన మనకు మాదిరి చూపించి వెళ్ళారో, అదేవిధంగా మనం కూడా మన బిడ్డలకు మాదిరిని చూపిద్దాం క్రీస్తునకు లోబడి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి చివరి వరకు. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీ బంగారు పాదములకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకునైనా మేము స్తుతించినప్పటికీ ప్రభు మీకు రుణగ్రస్తులమునైనా స్తుతించదగిన నామము గల దేవుడవు ప్రభువ. మీకు జనులుగా ఉన్నందుకు, మీరు మా దేవుడుగా ఉన్నందుకు, మా తండ్రిగా ఉన్నందుకు, మా కాపరిగా ఉన్నందుకు కోటాను కోట్ల వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు, స్తోత్రములయ్యా. సమస్త స్తుతి మహిమ ఘనతలకు మీరు మాత్రమే అర్హుడవు తండ్రి అంటున్నాయన ప్రభు. మీకు తమ హృదయములను తండ్రి యేసయ్య నీళ్లు కుమ్మరించినట్లుగా కుమ్మరిస్తూ కృతజ్ఞతతో సాగిలపడిన ప్రతి ఒక్కరిని అయ్యా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. అయా మేము మాటలతో తండ్రి, నేర్పు మాటలతో మీ సన్నిధికి రావటం లేదు కానీ ప్రభు, మా ఆత్మ పెట్టు రోదనతో ప్రభు మీ దగ్గరకు వస్తున్నాం ప్రభు. పరిశుద్ధాత్ముడా, మా జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క చీకటిని, ప్రతి ఒక్క అసమర్థతను, ప్రతి ఒక్క బలహీనతను ఒప్పింపచేసి ప్రభువ, తండ్రి దగ్గర మేము క్షమాపణ పొందుకున్నట్లుగా మా హృదయాల్లో పశ్చాత్తాపము దయచేయండి ప్రభు. అయ్యా నీకు వందనాలయ్యా, స్తోత్రములు ప్రభు. మీరు గద్దించినప్పుడు మీ మాటను వినగలిగే చెవులకు మీ బిడ్డలను దయచేయండి ప్రభు. సరి చేసుకునే జ్ఞానమును దయచేయండి ప్రభు. వివేచించగలిగే వివేచనను దయచేయండి ప్రభు. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. ఆయన పరిశుద్ధుడు కనుక తండ్రి మేమును పరిశుద్ధులుగా ఉన్నట్లుగా ప్రభు ప్రతి చీకటిని అసహించుకుంటూ నాయన మా జీవితాలను వెలుగుమయం చేసుకుంటకు, అనేకులను వెలిగించుటకు, ఈ లోకమునకు ఉప్పుగాను, అనేకులను రక్షించుటకు వెలుగుగాను, అనేకులకు మాదిరిగా ఉండుటకు కొండ మీద కట్టబడిన పట్టణముగాను ఉండుట భాగ్యం దయచేయండి ప్రభు. ఎక్కడ తండ్రి యేసయ్య జారిపోతున్నామో, ఎక్కడ త్రొట్టుపాటుకు గురవుతున్నామో అయ్యా చక్కగా ఎరిగిన దేవుడు ప్రభు మాకు బలమును దయచేయండి ప్రభు, శక్తిని దయచేయండి ప్రభు. అయ్యా మీరు మాకు పిరికితనము గల ఆత్మను ఇవ్వలేదు, కానీ ఇంద్రియ నిగ్రహము గల ఆత్మని ఇచ్చి ఉన్న దేవుడు ప్రభు. యోసేపు వలె ప్రతిదాన్ని జయించగలిగే శక్తిని దయచేయండి ప్రభు. యవన బిడ్డలు ఎంతమంది అయితే ప్రభు తమ కెరియర్లో వెనకబడిపోతున్నారు, ఇదే ఇంకా నాకు చివరి అవకాశం అనుకుంటూ ఉన్నారు, తమ తల్లిదండ్రుల ఆశలు నెరవేర్చలేకపోతున్నామని డిప్రెషన్కు గురవుతున్నారు, లోన్లీనెస్తో ఉన్నారు ప్రభు. అటువంటి బిడ్డలను దర్శించండి ప్రభు, లేవనెత్తండి ప్రభు. అనుకున్న దానికంటే అధికమైన మేలులతో తృప్తిపరచగల దేవుణ్ణి వారు కలుసుకుందరు కాక. మంచి కెరియర్ను దయచేయండి, మంచి జాబ్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభువానికి స్తోత్రం. మీ చిత్తంలో ఘనమైన వివాహములు జరిగించండి ప్రభు. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిని కూడవచ్చు సాక్ష్యమును వారికి దయచేయండి తండ్రి. అనారోగ్యంతో బాధపడుతున్న వారందరినీ మీ పాదసన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి తండ్రి. క్యాన్సర్ కీమోలు కూడా నడిపించబడుతున్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. హార్ట్ ప్రాబ్లమ్స్తో ఉన్నవారు, సర్జరీ చేయించుకుంటున్నవారు ప్రభువానికి వందనాలు తండ్రి. హెచ్ఐవి ఎయిడ్స్తో బాధపడుతున్న వారు ఉన్నారు అయ్యా. ప్రార్థన అవసరాలు అడిగిన ప్రతి ఒక్కరిని తండ్రి ఎరిగిన దేవుడు ప్రభు పేరు పేరున తండ్రి యేసయ్య వారిని మీ బంగారు పాదం దగ్గర సమర్పిస్తున్న ప్రభు. మరణం నుంచి జీవంలోనికి వారు దాటుకుందరు కాక. మీ సాక్షిగా ఇదిగో నేను చావడిన సజీవుడనై నా యెహోవా క్రియలు వివరించెదనని ప్రభు వెలుగుగా వారు వెలుగుదురు కాక. మూయబడిన గర్భంతో ఉన్న తల్లులు ఉన్నారు ప్రభు యేసయ్య. అయ్యా వారి యొక్క నిందలను అవమానాలు కొట్టివేయండి ప్రభు. మీ కొరకు శ్రేష్టమైన సంతానమును వారు తల్లిదండ్రులు అవుదురు కాక. సాక్షి జీవితం వారికి దయచేయండి ప్రభు. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమమును దయచేయండి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారికి క్షేమమును, వారి యొక్క కుటుంబాల చుట్టూ కంచెను తండ్రి యేసయ్య దయచేయండి ప్రభు. చేతి కష్టార్జితమును దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. కోర్టు సమస్యలతో ఉన్న వారికి న్యాయమును జరిగించండి ప్రభు. ఎవరైతే డివోర్స్తో బాధపడుతున్నారో, ఎవరైతే సపరేషన్కు తండ్రి యేసయ్య గురయ్యి మరి వారు సపరేట్ అయిపోయి సింగిల్ పేరెంట్గా ఉంటున్నారో అయ్యా అటువంటి కుటుంబాలను దర్శించండి ప్రభు. బిడ్డలకు తండ్రి మీ యొక్క కాపుదలను దయచేయండి ప్రభు.
ప్రభువా యేసయ్య, కుటుంబాల్లో శాంతి, సమాధానం, ప్రేమ, ఐక్యతను దయచేయండి ప్రభు. కోర్టు కేసులతో ఉంటున్న వారికి తండ్రి న్యాయం జరిగించి ప్రభు వారిని మరలా ప్రభు మీరు కుటుంబంగా దగ్గర చేయండి. క్రీస్తుని బండ మీద వారి గృహములు కట్టబడును కాక. ఎవరెవరైతే ఇంటి నిర్మాణంలో ఉన్నారో ప్రభు, యెహోవా ఇల్లు కట్టించినట్లు కట్టువని ప్రయాస వ్యర్థము తండ్రి. అయ్యా మీరే వారికి గృహమును దయచేయండి ప్రభు. అప్పుల సమస్యలతో ఉన్న వారిని తండ్రి ఎత్తిపట్టుచాను సహాయం చేయండి ప్రభు. వారి అప్పు దేనికైనా నాకు తెలియదు కానీ ప్రభు, వారి బాధను మాత్రం ఎరిగిన దేవుడవు ప్రభు. వారి అప్పుల నుంచి కొట్టివేయండి, పైవారిగా వారిని ఉంచండి ప్రభు. వారి చేతి కష్టార్జితం ముప్పై అంతలుగా, అరవై అంతలుగా, నూరంతలుగా దీవించండి. రైతులను, పంట పొలాలను దీవించండి తండ్రి. దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి. అయా సువార్త అంతా వెయ్యంతలుగా విస్తరింపచేయనట్లుగా అనేక ద్వారములు తెరవండి ప్రభువ. ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకుని అయ్యా నిద్రకు వెలుచుండగా మంచి నిద్రను దయచేసి వేకున లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మరొక మంచి రోజులోనికి ప్రవేశించు భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Happy peaceful sleep. Good night all.